హాయ్ అండి, ఇవాళ బెండకాయ పెరుగు కర్రీ అండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది ఈ రెసిపీ. అయితే ఇంకొంచెం క్లారిటీగా చూపించండి కానీ కొంతమంది అడిగారు, దానికోసం మళ్ళీ క్లారిటీగా నీట్గా చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీ. బ్యాచిలర్స్ అయినా అలాగే వర్కింగ్ వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా 10 నిమిషాల్లో వండుకొని బాక్స్లోకి తీసుకెళ్ళిపోవచ్చండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూపించేస్తున్నాను చూసేయండి. కేజీ బెండకాయ ముక్కలు తరిగి పెట్టుకున్నానండి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయండి దీనికి, పచ్చిమిరపకాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే బాగా పుల్లటి పెరుగండి. పుల్లటి పెరుగు లేని వాళ్ళు నిమ్మకాయ కూడా యూస్ చేసుకోవచ్చు. నిమ్మకాయ ఎలా యూస్ చేయాలో తర్వాత చెప్తానండి. ఇలా పెరుగు మొత్తం ఒక 200 గ్రాముల వరకు తీసుకోండి. 200 నుంచి 250 వరకు. పెరుగు లేదు అవైలబుల్గా అనుకుంటే మజ్జిగ కూడా వాడుకోవచ్చండి. కూర వండేటప్పుడు మజ్జిగ ఎలా వాడాలో చెప్తాను. ముందుగా పెరుగుని తీసుకుని పులుపు సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు అలాగే పసుపు కారం అన్నీ మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా బాగా చిలికి పెట్టుకోండి. ఇలా చిలికేసి పక్కన పెట్టుకోండి ఈ పెరుగుని. అలాగే ఇప్పుడు ఈ కూర వండుకోవడానికి కొంచెం ఒక మందపాటి గిన్నె అవసరం ఉంటుందండి. ఎందుకంటే మనకి బెండకాయల్లోంచి జిగురు అడుగు పట్టేయాలండి, అప్పుడైతేనే కూర బాగుంటుంది. ఇలా ముందుగా తరిగిన బెండకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. దీంతో పాటే మనం చిలికి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే నూనె 100 నుంచి 150 గ్రాముల లోపు వేసుకోండి. నేను ఇక్కడైతే ఉజ్జాయింపుగానే వేసేస్తున్నానండి. ఇది పూర్తిగా పాతకాలం వంట అండి. నేను అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఉజ్జాయింపుగానే వేస్తున్నాను. కాకపోతే కొంతమంది లెక్క కరెక్ట్గా చెప్పమంటున్నారు కాబట్టి ఇట్లా చెప్తున్నాను. ఈ పెరుగు కూడా ఇట్లా వేసేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ గిన్నెలో మనం కడిగి వేసుకున్న నీళ్లు కూడా యాడ్ చేసేసుకోండి. ముక్కలు సగం మునిగితే సరిపోతుందండి. పూర్తిగా ముక్కలన్నీ మునిగేదాకా నీళ్లు వేయకూడదు. అలా వేస్తే కూర బాగా చివుడే అవకాశం ఉంటుందండి. దానికోసం మూత పెట్టి 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తే మనకి ఇట్లా సగం ఉడికి ఉంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నాకు ఇక్కడ కారం కొద్దిగా తగ్గింది, అందుకు వేసుకున్నాను. ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఇంకొక 10 నుంచి 15 నిమిషాల పాటు, అంటే కూర పూర్తిగా ఎగిరి నూనె పైకి తేలుతూ ఉంటుంది కదండి, అప్పటి వరకు ఉడికించుకోండి. నాకు ఇక్కడ కూర చాలా వరకు దగ్గర పడిపోయిందండి. జస్ట్ కొద్దిగా నీరుంది, దానికోసం ఉంచాను. ఈ నీరు కూడా పూర్తిగా ఎగిరిపోయేంత వరకు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో కూర మరీ అడుగు అంటనివ్వకుండా నల్లగా అయ్యేలాగా కాకుండా మధ్య మధ్యలో కలుపుతూ జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండండి. ఈ కూర ఇలా పూర్తిగా ఎగిరిపోయి ఇంకా జస్ట్ లైట్గా ఇలా నీరున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కూర రెడీ అయిపోతుంది. పెరుగు లేదు మజ్జిగ ఉంది అనుకుంటే పుల్లటి మజ్జిగ 1.5 గ్లాసు వరకు వేసుకోండి. వేసుకుని కూర వండేసుకోండి. ఎలా అయినా కూడా బాగుంటుంది. లేదు మజ్జిగ పెరుగు రెండు పులుపు సరిపోలేదు అనుకుంటే మీరు లాస్ట్లో నిమ్మకాయ చెక్క పిండుకోండి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే. స్టవ్ ఆఫ్ చేయకముందు నిమ్మకాయ చెక్క పిండితే మనకి చేదెక్కుతుందండి కూర, గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ కూర ఎగిరేంత వరకు అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని జాగ్రత్తగా పెట్టుకుంటే చాలండి. కూర అయితే మాత్రం చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, ముక్క చేతికి చూపిస్తున్నా, ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉడికింది. అటు ఎక్కువ కాదు, అలానే తక్కువ కాదు. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. మన ఛానల్కి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి తప్పకుండా కమెంట్స్ షేర్ చేయండి. అలా అయితేనే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching.